ఫోటో సీన్ వెంటనే, ఫోటో సీన్ వెంటనే, ఫోటో సీన్ వెంటనే, సీన్ వెంటనే, ఫోటో సీన్ వెంటనే, ఫోటో సీన్ వెంటనే. సార్, ఎవరు సార్? ఎవరు చెప్పారు సార్ మీకు? కార్యకర్తలు వచ్చారు. ఏందా నువ్వు బయట పో, ఏందా నువ్వు పో బయటికి. ఓ ఏరా ఏరా ఏరా.
ఆపేదానికి
కార్పొరేటర్స్ కానీ ఎవరైనా ఉంటే ముందుకు రావాలి. దయచేసి కార్పొరేటర్స్ కానీ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చేయండి.
కార్పొరేటర్ లోపల రండమ్మా.
సస్పెండ్ చేయాలి ఫోటో. పోలీసు వాళ్ళు ఆపారు.
అరవద్దు.
ఎమ్మెల్యే గారిని పోలీసు వాళ్ళు ఆపారు.
కమిషనర్ గారు రివ్యూ మీటింగ్ మంత్రి గారు ఆహ్వానించారు, వచ్చాము. పోలీస్ ఎవరండి?
ఎవరు ఆపారు?
Fourth town C యాక్షన్ తీసుకోండి.
ఎవరు ఆపారు? ఖచ్చితంగా తీసుకుంటాం. గ్యారెంటీ.
పని బయటికి పండి.
అందరూ బయటికి పోండి. ఓన్లీ అర్జీదారులు ఉంటే మన వాళ్ళందరూ బయటికి పోండి. ఓన్లీ ఫోటో సీఎం ఉండకూడదా? Go back, go back, photo CI. Go back, photo CI. Go back, photo CI.
మీద ప్రజా విజ్ఞప్తుల దినం పెట్టినప్పుడు అధికారులందరూ అక్కడికి వస్తారు, మంత్రి గారు ఆదేశాలు ఇస్తారు, పనులు వేగవంతంగా జరుగుతాయి. అంతేకాకుండా ఆ నెల రోజుల్లో కూడా అధికారులు కూడా బాధ్యతగా ఉంటారు. మనం కానీ ఆ సమస్యలు పరిష్కారం చేయకుంటే మళ్ళీ మంత్రి గారు గట్టిగా మాట్లాడతారని అధికారులు కూడా ఆలోచన ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా ఒక మంచి సంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఈ సందర్భంగా పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఎమ్మెల్యేగా నేను అందరం కూడా అనేక అర్జీలు కూడా తీసుకోవడం జరిగింది. నాకు కూడా ఇతరత్ర ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. దాంతో మంత్రి గారి అనుమతితో నేను మధ్యలో వెళ్ళిపోతూ ఉన్నా. ఆ యొక్క సమస్యలు ఈరోజు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా పరిష్కారం చేసేదానికి రూరల్ నియోజకవర్గ పరంగా పూర్తి బాధ్యత తీసుకుంటామని, ఇలాంటి సమావేశాలు నెలకోసారి మంత్రి పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర కార్పొరేషన్లో ఏర్పాటు చేస్తే అది ప్రజలకి మరింత మేలు చేస్తుందని భావిస్తున్నాను.